Hello friends, ఛత్తీస్గఢ్లోని ఒక నగరంలో జరిగిన సంఘటన అక్కడి ప్రాంతాన్ని ఒక్క కుదుపు కుదిపేసింది. దాంతో ఆ నగర డిఎం ఎస్పీలు కొత్త నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, కార్మికుల వేషధారణలో రెండు పాత చొక్కాలు వేసుకున్నారు. రెండు లైవ్ కెమెరాలను ఆ షర్ట్ లోపల దాచుకున్నారు. నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన ఆటో రిక్షా దొంగతనం జరిగిందంటూ తప్పుడు ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. అయితే వాళ్ళు పోలీస్ స్టేషన్కు చేరుకోగానే అక్కడ జరిగిన దృశ్యం వాళ్లను అవాక్కయ్యేలా చేసింది. ఎందుకంటే షర్ట్ బటన్స్ తీసేసుకుని ఒక ఇన్స్పెక్టర్ కుర్చీలో కూర్చుని రెండు కాళ్లను టేబుల్ పైన పెట్టుకుని ఆనందంతో శనగలు తింటూ కనిపించాడు. అతని ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే వీధి రౌడీ కూర్చున్నట్టుగా అనిపించింది. ఈ దృశ్యాన్ని చూసిన డిఎం ఎస్పీ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అయితే వీళ్లు వెళ్లి కారు దొంగతనం జరిగింది, రిపోర్ట్ తీసుకోండి అంటూ ఇన్స్పెక్టర్ని కోరారు. రిపోర్ట్ రాయడానికి బదులు ఇన్స్పెక్టర్ అతని నుంచి లంచం డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. లంచం ఇవ్వనిదే ఎలాంటి రిపోర్ట్ నమోదు చేయము అని ఇన్స్పెక్టర్ స్పష్టం చేశారు. దాంతో అక్కడ ఏం జరిగింది, అసలు ఇలా మారు వేషంలో డిఎం ఎస్పీలను విచారించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు హయ్యర్ రేంజ్లో ఉన్న ఇన్స్పెక్టర్ లంచం డిమాండ్ చేయడం ఏంటి, అసలు ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఏం జరిగిందో వింటే మీరు కూడా షాక్ అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఛత్తీస్గఢ్లోని ఓ నగరానికి చెందిన కథ ఇది. ఆ నగరానికి కొత్త డిఎంగా ప్రకాష్ రెడ్డి నియమితులయ్యారు. ఆయన నిజాయితీ, చిత్తశుద్ధితో విధులు నిర్వహించేవారు. ప్రకాష్ రెడ్డి తండ్రి కూడా పోలీస్ శాఖలో ఉన్నత పదవిలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించిన వారే. నిజాయితీ గల అధికారిగా గుర్తింపు పొందారు. అలాగే తన కుమారుడికి కూడా చదువుతో పాటు మంచి మంచి విలువలు, నిజాయితీ నేర్పారు. చిన్నప్పటి నుంచి ప్రకాష్కి మన పొజిషన్ ఎంత పెద్దదైనా చిత్తశుద్ధిని వదులుకోకూడదు అని చెప్పేవారు. పేరు, హోదా, డబ్బు సంపాదించడం వల్ల వ్యక్తి గౌరవం పెరగదు, మంచి పనులు చేసినప్పుడే గౌరవం దక్కుతుంది. నా జీవితంలో ఎన్నడూ తల వంచుకుని జీవించలేదని ఆయన చెప్పేవారు. ప్రజలు మీ వైపు వేలెత్తి చూపించే పనులు ఎప్పుడూ చెయ్యొద్దు అని చెప్పేవాడు. ప్రకాష్ రెడ్డి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. అప్పటి నుంచి ఆయనను పెంచి పెద్ద చేసింది ఆయన తండ్రి. అలాగే ఆ నగరానికి కొత్త డిఎంగా పోస్టింగ్ తీసుకున్నాక ఆయన ప్రజల నుంచి ఎలాంటి రిపోర్ట్స్ ఎందుకు రావడం లేదని అక్కడి పోలీస్ స్టేషన్ సిబ్బందిని అడిగారు. వాళ్ళేమీ చెప్పలేదు. అయితే ఆయనకు కొన్ని ఉత్తరాలు అందాయి. అందులో పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వాలంటే లంచం ఇవ్వాలంటూ చర్యలు తీసుకుంటారో లేదో కూడా చెప్పారు అంటూ అంటూ కొన్ని మాటలు కనిపించాయి. ఈ విషయాలన్నీ డిఎం ఆలోచించారు. కానీ ఇలాంటివి ఎవరో కావాలని సృష్టించి అక్కడ ఇన్స్పెక్టర్ను అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారని అనుకున్నాడు. ఇలా మూడు నాలుగు రోజుల పాటు ఇలాంటి ఫిర్యాదులే వస్తూ ఉన్నాయి. దాంతో డిఎం కూడా ఆ పోలీస్ స్టేషన్లో ఏదో తప్పు జరుగుతోందని నమ్మడం మొదలుపెట్టాడు.
దీనిపై సీరియస్గా దృష్టి పెట్టాలనుకున్నాడు. జిల్లా ఎస్పీని పిలిచి ఈ విషయం మీద చర్చించారు కూడా. ఈ విషయాన్ని ఎస్పీ సాహెబ్ దృష్టికి తీసుకెళ్లారు. మీ పోలీస్ స్టేషన్ గురించి, ఇక్కడ పోలీసుల వ్యవహార శైలి మీద మాకు కొన్ని తీవ్రమైన ఫిర్యాదులు అందాయి. రిపోర్ట్ రాయాలంటే ప్రతిఫలంగా లంచం డిమాండ్ చేస్తున్నారని, సరైన చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు అని చెప్పారు. ఇది విన్న ఎస్పీ అయోమయానికి గురై కొన్ని రోజులుగా నాకు ఇలాంటి ఫిర్యాదులే వస్తున్నాయి అని చెప్పాడు. ఎవరైనా మా శాఖను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని భావించి నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీరు కూడా అదే చెబుతున్నారు కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలని అన్నాడు. ఆ తర్వాత డిఎం సాహెబ్, ఎస్పీ సాహెబ్ ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తు చేయాలనుకున్నారు. అయితే నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి చర్యలు తీసుకుంటే ఎన్హెచ్ఓకు మిగతా సిబ్బందికి సమాచారం అందే అవకాశం ఉందని వారు అనుకుని ఒక ప్లాన్ అయితే చేశారు. వారు తమను తాము వేషాలు మార్చుకుని పోలీస్ స్టేషన్కు వెళ్లి రిపోర్ట్ ఇచ్చేలా ఒక ఆపరేషన్ నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. అలా అక్కడ ఏం జరుగుతోందో, పోలీస్ స్టేషన్ పోలీసులు రిపోర్ట్ సరిగా రాస్తారో లేదో, లేక లంచం డిమాండ్ చేస్తారో చూడాలని ఈ ఆపరేషన్ ద్వారా పూర్తి నిజాలు తెలిసే అవకాశం ఉందని అనుకున్నారు. ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసే వాతావరణం అక్కడ లేదు. కాబట్టి ఇన్స్పెక్టర్ అలాంటి వాళ్లను చాలా గర్వంగా, అహంకారంతో సమాధానం చెప్తున్నారు. వారి ఫిర్యాదులను శ్రద్ధగా వినడం కానీ, ఫిర్యాదు నమోదు చేయడం కానీ చేయడం లేదు. కేవలం డబ్బు లావాదేవీ మాత్రమే జరుగుతోంది. లంచం ఇస్తే రిపోర్ట్ రాస్తున్నారు, లేదంటే లేదు అన్నట్టుగా ఉంది. కాబట్టి దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సామాన్యుడు చాలా రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి విసిగి ఊరుకుంటానన్నారు. అక్కడ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్లా లేడు, వీధి గూండాలా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు డిఎం ఎస్పీలు తమ ప్లాన్ను అమలు చేయాల్సిన టైం వచ్చిందని అనుకున్నారు. ఇద్దరు మారువేషం వేసుకుని తలకి పాత కండువా కట్టుకుని సాధారణ చొక్కాలు ధరించి కింద లుంగీ కట్టుకున్నారు. చొక్కా లోపల చిన్న లైవ్ కెమెరాను కూడా దాచుకున్నారు. దాంతో ప్రతిదీ రికార్డ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ప్రూఫ్స్గా కూడా పనికొస్తాయి. కాబట్టి నగరం బయట తమ వాహనాలను ఆపి రిక్షాలో నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లారు. పోలీస్ స్టేషన్ గేటు వద్దకు చేరుకుని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఇంతలో బయట నిలబడ్డ ఓ కానిస్టేబుల్ వారిని అడ్డు అడ్డుకున్నాడు. అతను కోపంగా అరిచాడు, అయ్యో, ఎక్కడికి వెళ్తున్నావు? ముందు ఏం పని? ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి అన్నాడు. మేము రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసరికి, మీరు అలా ఎలా లోపలికి వెళ్తారు? ఇదేనా మొదటిసారి ఇక్కడికి రావడం? పోలీస్ స్టేషన్లోకి ఎలా వెళ్ళాలో తెలీదా అనేసరికి ఇది విన్న డిఎం ఈ కానిస్టేబులే ఇలా ప్రవర్తిస్తుంటే లోపల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఎస్పీ మెల్లిగా డిఎంను ఒక మూలకు తీసుకువెళ్ళి, సార్, ఇది చర్యలు తీసుకునే సమయం కాదు. మనం ఇతనికి లంచం ఇవ్వాలి.
లోపలికి వెళ్ళి వీళ్ళు మనల్ని ఇంకేం చేస్తారో చూడాలి అనుకున్నారు. డిఎంకి చాలా కోపం వచ్చింది. కానీ అతను తన కోపాన్ని నియంత్రించుకున్నాడు. ఎందుకంటే ఈ మొత్తం ఆపరేషన్ను నిశ్శబ్దంగా చేయాలని ప్లాన్ చేసుకున్నారు కాబట్టి. తర్వాత చొక్కా జేబులో నుంచి వంద రూపాయల నోటు తీసి కానిస్టేబుల్కి ఇచ్చాడు. ఆ నోటును చూసి కానిస్టేబుల్ అసహనంతో, నన్ను బిచ్చగాడని అనుకుంటున్నారా ఏంటి? ముష్టి వంద రూపాయలు ఇస్తున్నారా? జేబులో నుంచి డబ్బులు తీయండి ఇంకా అన్నాడు. దాంతో డిఎం కోపం మరింత పెరిగింది. కోపంతో అతని ముఖం ఎర్రబడింది. కానీ ఎస్పీ అతన్ని శాంతపరిచాడు. భుజం మీద చెయ్యి వేసి జేబులో నుంచి మరో వంద నోటు తీసి కానిస్టేబుల్కి ఇచ్చాడు. మేం పేదలం, ఇంతకు మించి మా దగ్గర డబ్బు లేదు. ఈరోజు రిపోర్ట్ రాయకపోతే భారీ నష్టం జరుగుతుంది అని చెప్పాడు. కానిస్టేబుల్ వాళ్ళ మాటలు విని, సరే సరే లోపలికి వెళ్ళు, ఎదురుగా క్యాబిన్లో ఒక అతను కూర్చుని ఉంటాడు, వెళ్ళి మీ సమస్యను అతనికి చెప్పి రిపోర్ట్ రాయండి అన్నాడు. ఇప్పుడు డిఎం ఎస్పీ ఒకరినొకరు చూసుకుని ఏమీ మాట్లాడకుండా నేరుగా పోలీస్ క్యాబిన్లోకి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళగానే ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఇద్దరి ముఖాలు కోపంతో ఎర్రగా మారాయి. నిజానికి కుర్చీలో ఇన్స్పెక్టర్ కూర్చున్నాడు. హాయిగా శనగలు తింటూ ఉన్నాడు. అతని కాళ్ళు టేబుల్ మీద పెట్టి ఊపుతున్నాడు. అతను ప్రభుత్వ అధికారిలా కాదు, ఒక వీధి రౌడీలా ఉన్నాడు. ఇద్దరు వ్యక్తులు లోపలికి రావడం చూసి అతను నెమ్మదిగా కాళ్ళు దించి వారి వైపు చూసి, బ్రదర్ చెప్పండి, ఏమైంది అని అడిగాడు. ఎందుకొచ్చావు అని అడిగాడు. కూలీ వేషంలో ఉన్న డిఎం చేతులు జోడించి, సార్, మా ఆటో దొంగిలించబడింది. మేము దానిపై రిపోర్టు చేయడానికి వచ్చాము. మీరు మా నివేదికను త్వరగా రాసి మా ఆటో రిక్షాను కనిపెట్టడంలో మాకు సహాయపడండి. నేను చాలా పేదవాడిని. నా కుటుంబాన్ని పోషించడానికి నేను అదే రిక్షా నడుపుతాను. నాకు ఆ రిక్షా దొరక్కపోతే నా కుటుంబం ఆకలితో అలమటిస్తుంది అని బాధపడుతూ చెప్పాడు. ఇది విన్న ఇన్స్పెక్టర్ కోపంగా అరిచాడు. ఉదయం నుండి మీరు ఎక్కడ చచ్చారు? సాయంత్రం వచ్చి మమ్మల్ని వేధిస్తే ఎలా అన్నాడు. అప్పుడు డిఎం బదులిచ్చాడు. ఉదయం నుంచి మేమంతా రిక్షా కోసం వెతుకుతున్నాం. రిక్షా దొరికితే పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం ఉండదని భావించాం. కానీ నగరంలో ఎక్కడా మా రిక్షా కనిపించటం లేదు. కాబట్టి మా రిపోర్ట్ రాయండి అని చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాం అన్నాడు ఇంకా బాధను నటిస్తూ. అయితే ఇన్స్పెక్టర్ నవ్వుతూ అహంకారంతో, చూడు, మీ రిపోర్టు ఇప్పుడు ఇలా రాసేయలేం. సాయంత్రం అయింది. ఈ సాయంత్రం మాకు ఏవో కొన్ని ఏర్పాట్లు చేయండి. తర్వాత మేము ఒక నివేదిక రాస్తాం అన్నాడు. ఇది విన్న డిఎం కాసేపు అయోమయానికి గురై నిశ్శబ్దంగా ఇన్స్పెక్టర్ వైపు చూసి, ఇదేనా మన వ్యవస్థ అని ఆశ్చర్యపోయాడు. ఆయనతో పాటు ఉన్న ఎస్పీ సాహెబ్ పోలీస్తో అన్నాడు, సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు అన్నాడు. అది విన్న ఇన్స్పెక్టర్ కోపంగా డోర్ వైపు చూస్తూ గట్టిగా అరుస్తూ కానిస్టేబుల్ని పిలిచాడు. ఇప్పుడు ఆ కానిస్టేబుల్ వాళ్ళిద్దరినీ చూపిస్తూ, వీళ్లను ఇక్కడి నుంచి తోసేయండి, ఈ బిచ్చగాళ్లను లోపలికి ఎలా అనుమతించారు అన్నాడు గట్టిగా. వెంటనే కానిస్టేబుల్ వచ్చి వారిద్దరి చేతులు పట్టుకుని బయటకు తీసుకెళ్లిపోయాడు. చూడండి, మీ నివేదికను రాయాలనుకుంటే మీరు మొదటి ఇన్స్పెక్టర్కి సేవ చేయాలి. ఈ పోలీస్ స్టేషన్లో సర్వీస్ ఛార్జ్ లేకుండా రిపోర్ట్ రాయరు. ఎంతో కొంత డబ్బు జమ చేసి మీ పనిని కానిచ్చుకోండి అన్నాడు. ఇది విన్న తర్వాత డిఎం ఎస్పీ మళ్ళీ ఇన్స్పెక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి చొక్కా జేబులో నుంచి కొంత డబ్బు తీసి పోలీస్ టేబుల్ మీద పెట్టారు. ఇది సుమారు వెయ్యి రూపాయలు ఉంటుంది. అది ఇచ్చి ఇద్దరు చేతులు జోడించి వేడుకుంటారు. సార్, మా దగ్గర ఈ డబ్బు మాత్రమే ఉంది, మా దగ్గర ఇంకేమీ లేదు అన్నారు భయం భయంగా. ఇప్పుడు ఇన్స్పెక్టర్ టేబుల్పై ఉంచిన డబ్బును చూడగానే కోపంతో, ఇంత తక్కువ డబ్బుతో రిపోర్ట్ ఎలా రాస్తారు? సిటీలో మీ ఆటో రిక్షాను కనుక్కోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. మేము తిరిగి వెతకాలంటే చాలా డబ్బు అవుతుంది. కాబట్టి ఇంకా ఎక్కువ డబ్బు తీసుకురండి, అప్పుడే మీ రిపోర్ట్ రాస్తారు అని గట్టిగా అరిచి చెప్పాడు. ఇది విన్న ఎస్పీ సాహెబ్ కూలీ వేషంలో నిలబడి గంభీరంగా అన్నాడు, సార్, మీకు ప్రభుత్వం నుండి జీతం వస్తుందా? కారు పెట్రోల్ డీజిల్ ఖర్చులన్నీ ప్రభుత్వమే భరిస్తుందా? పేద ప్రజల సమస్యలు వినడానికి, మా నివేదిక రాయడానికి మీకు ఈ బాధ్యత అప్పగించారని తెలుసు. అలాంటప్పుడు ప్రతి చిన్న విషయానికి మా నుంచి డబ్బులు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అని ప్రశ్నించారు. ఎస్పీ నోటి నుంచి ఈ విషయం విన్న ఇన్స్పెక్టర్కి ఇంకా కోపం పెరిగింది. గబగబా కుర్చీలో నుంచి లేచి గట్టిగా కేకలు వేశాడు. నాకే లా గురించి నీతివాక్యాలు చెప్తారా? ఉండండి, మీ పని చెప్తా. చట్టం అంటే ఏంటో, అది ఎలా పనిచేస్తుందో నేను మీకు చెప్తాను అన్నాడు. ఇలా చెప్పి ఇన్స్పెక్టర్ చేతిలో కర్ర పట్టుకుని ఎస్పీ వైపు కదిలాడు. కానీ ఇంతలో బయట నుంచి పెద్ద పెద్ద సైరన్ల శబ్దం వినపడింది. మొత్తం పోలీస్ స్టేషన్ అంతటా ప్రతిధ్వనిస్తుంది. రెండు ప్రభుత్వ వాహనాలు పోలీస్ స్టేషన్ వెలుపల వేగంగా వచ్చి ఆగడం చూశాడు. ఇన్స్పెక్టర్ తన కర్రతో ఎస్పీ వద్దకు చేరుకోగానే ఆ సమయంలో D M special team police station మొత్తాన్ని చుట్టుముట్టింది. కొందరు అధికారులు కూడా పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఇన్స్పెక్టర్ ముందు నిలబడి, జాగ్రత్తగా ఉండు, ఒక్క అడుగు ముందుకు వేయొద్దు అని గట్టిగా చెప్పారు. మీ ముందు నిలబడిన వ్యక్తి ఈ జిల్లా ఎస్పీ, ఆయనతో ఉన్న మరో వ్యక్తి జిల్లా డిఎం అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోండి. మీరు వారికి చేసిన అన్యాయం ప్రతీది రికార్డు చేయబడింది. ప్రతి విషయాన్ని లైవ్ కెమెరాలో బంధించబడింది. మీ ఇద్దరి పొగరు అహంకారాన్ని హెడ్ క్వార్టర్స్లో ఉన్న వాళ్ళంతా ప్రత్యక్షంగా చూస్తున్నారు అని చెప్పారు. ఇదంతా విన్న ఇన్స్పెక్టర్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. అతని ముఖం పాలిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాక కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండి సార్, నేను తప్పు చేశాను, ఇది మళ్ళీ జరగదు, కరుణించండి అంటూ వేడుకోవడం మొదలుపెట్టాడు. బాధితుల్ని వేధించడానికి, లంచాలు తీసుకోవడానికి కదా ప్రభుత్వం మిమ్మల్ని నియమించింది అంటూ ఎస్పీ గట్టిగా క్లాస్ పీకడం మొదలుపెట్టాడు. మీ మీద ఫిర్యాదులు చాలా వచ్చాయి, ఈరోజు అవి నిరూపించబడ్డాయి. ఇప్పుడు క్షమాపణలుండవు మీపై. పోలీస్ స్టేషన్ సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటాం. మా వద్ద ఆధారాలన్నీ ఉన్నాయి.
సాక్ష్యాధారాలన్నీ వీడియో, ఆడియో రూపంలో రికార్డు కావడంతో డిఎం, ఎస్పీ కలిసి ఇన్స్పెక్టర్, ఆయన సిబ్బందిపై కేసు నమోదు చేశారు. ఇదంతా విన్న న్యాయమూర్తికి కూడా కోపం వచ్చింది. మొత్తం పోలీస్ స్టేషన్ సిబ్బందిని తక్షణమే సస్పెండ్ చేయాలని, వారి స్థానంలో కొత్త వాళ్లను, నిజాయితీగా ఉండే అధికారులను నియమించాలని ఆదేశించారు. ఈ ఆపరేషన్కు సంబంధించిన వీడియో, ఫోటోలను జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్కు పంపాలని, ఎవరైనా అధికారి తప్పుగా ప్రవర్తిస్తే ఇలాగే శిక్ష తప్పదనే విషయాన్ని అందరూ తెలుసుకుంటారని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులకు డిఎం సాహెబ్ కఠిన ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది కొత్త స్టాఫ్ని తీసుకుని పోలీస్ స్టేషన్లో నియమించారు. అధికారంలో ఉన్నప్పుడు ఎవరి ప్రవర్తన అయినా హుందాగా ఉండాలి, కానీ రౌడీల్లా ప్రవర్తించకూడదు అనేది ఈ సంఘటన నిరూపిస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.